భయంగా అభద్రతా భావంతో యాంగ్జైటీ అంటే లేకపోతే మానసిక ఆందోళన, ఒత్తిడి, ఊరికూరికనే మానసిక వ్యాకులత చెందుతున్నామని అంటే మాత్రం దానికి వాస్తు కారణమై ఉండొచ్చు. ఆ కరెక్షన్ చేసుకోవాలి. అప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే ముఖ్యంగా మానసిక వ్యాకులతకు, స్ట్రెస్కి, ఒత్తిడికి, మనసుకు సంబంధించిన మానసిక పరమైన ఒత్తిడికి కారణం మన ఇంట్లో వాయువ్య దిక్కులో ఏమైనా లోపం ఉందా చూసుకోవాలి. మన ఇంట్లో వాయువ్య దిక్కులో లోపం ఉంటే కనుక ఖచ్చితంగా మానసిక పరమైన సమస్యలు మనకు తలెత్తుతాయి. వాయు వాయు వాయువ్య దిక్కులో లోపం ఏముంటుంది? వాయువ్య దిక్కు అనగానే వాయువ్యం లోపించిందా, వాయువ్యం పెరిగిందా, పెరిగినా కూడా మనకు దోషమే. లేదా వాయువ్యం మెరకగా ఉందా అంటే ఎత్తులో ఉందా, లేదా వాయువ్యం.